Welcome to R5TV news. Ramachandrapuram సమీపంలోని రామపురం వద్ద ఉన్న తట్టడుగుంట కబ్జా గురవుతుంటే స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, అధికారులు నిద్రలో జోగుతున్నారా అని చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. తిరుపతి రూరల్ రామచంద్రపురం కబ్జాలకు నిలయంగా కూటమి నేతల చెప్పు చేతుల్లో ఇష్టారాజ్యంగా వెళ్లిపోతున్నాయి. ఇంత జరుగుతున్నా జిల్లా కలెక్టర్ కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎవరూ పట్టించుకోకపోవడం విశేషం.
ఇటువంటి వార్తలు కథనాలుగా న్యూస్ పేపర్లో వస్తున్నా కూడా పట్టించుకోకపోవడం చోద్యంగా ఉంది. రామాపురం సమీపంలోని సర్వే నెంబర్ 34/3 కుంట భూమిని కూటమి నేతలు ఆక్రమించి గదులు కట్టేస్తున్నారు. దీనికి బాధ్యత వహించాల్సిన రెవెన్యూ యంత్రాలు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. మీరు ఈ స్థలాన్ని కబ్జా చేయడం కోసం దారిలో ఉన్న కాలువలు, చెరువులు వంటి వాటిని దారుణంగా మూసివేస్తున్నారు. ఇటువంటి చర్యలపై ప్రజలు స్పందించి తిరుగుబాటు చేయకపోతే పర్యావరణానికి చాలా నష్టం.
అందరికీ నమస్కారములు. మనం ప్రస్తుతం ఇప్పుడు మార్కాపురం జిల్లా గురించి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన టైము. ఎందుకంటే మన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు 65 రోజులు నిత్యం కృషి చేసి, పాదయాత్ర చేసి, నిరాహార దీక్ష చేసి, ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో విశ్వ ప్రయత్నం చేస్తే ఆ రోజు పెద్ద పెద్ద నాయకులందరూ కలిసి మార్కాపురం జిల్లా కానీయకుండా చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజు మార్కాపురం వచ్చి మార్కాపురం జిల్లా ఇస్తానని మాట ఇచ్చారు. ఎంతో కృషి చేసిన నారాయణ రెడ్డి గారికి ఇప్పుడు జిల్లా కాబోతుంది. మన మార్కాపురం ప్రజలందరూ చాలా సంతోషకరంగా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే మార్కాపురంని ఎప్పుడు చూసినా ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా పక్క పడేసే రోజుల్లో ఉంటే మనము వైసీపీ ప్రభుత్వంలో కావాల్సి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకుండా నీళ్లు ఏదో వచ్చినట్టు ఏదో మభ్యపరిచి ప్రజల్ని జాతికి అంకితం చేశానని చెప్పాడు ఆయన. జాతికి అంకితం చేస్తే ఈరోజు ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నిస్తున్నారు? ఎందుకు వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు అంటే ఆ రోజు మీరు చేయనట్టే, అబద్ధం చెప్పినట్టే కదా. మళ్ళీ మెడికల్ కాలేజ్ గురించి ఏదోదో మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీ మేము ప్రతి ఒక్కరు వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అక్కడ తుప్పు పట్టిన రాడ్లు, సగం సగం ఆగిపోయిన పిల్లర్లు తప్పక 80% ఏ పరంగా పూర్తి కాలేదు. ట్రిపుల్ PPPP వర్షన్లో ప్రైవేటీకరణ అనేది కాదు, అది కాలేజీ త్వరగా కంప్లీట్ అయ్యి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ రెండు కలిసి నడిపించే వ్యవస్థ అది. దాన్ని కూడా ఎట్లా అసలు సిగ్గుమాలిన మాటలు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏ విధంగా అయినా ప్రభుత్వం మీద బురద చల్లాలనే ఆలోచన తప్పక ఏ ఒక్కటి నిజం మాట్లాడలేదు. మూడో విషయానికి వస్తే మన రియల్ ఎస్టేట్ మార్కాపురంలో ఒకప్పుడు 3 ఏళ్ల క్రితం ఎట్టుందంటే పరిస్థితి, భూములు కొనుక్కొని వెంచర్లు వేసి ఇప్పుడు అది మొన్నటి వరకు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకముందు వరకు పిచ్చి కొంపలు వేసిపోయి అప్పుల బాధలు తట్టుకోలేక ఎంతోమంది చావు బతుకులు దాకా వెళ్ళొచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కాపురంలో శరవేగంగా రియల్ ఎస్టేట్ పెరిగిపోయి వెంచర్లు వేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా కావాల్సిన పంటలు పండించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కాపురం జిల్లాని, మార్కాపురం ప్రజల్ని బాగా గుర్తుపెట్టుకొని అన్ని విధాలుగా సహాయం చేస్తూ మా నారాయణ రెడ్డి గారి కష్టాన్ని ఇన్ని సంవత్సరాల కష్టానికి ఇప్పుడు మేము ప్రతిఫలం అనుభవించబోతున్నాం.
అందుకని మా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ ఐరా లోకేష్ రెడ్డి, చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. తొట్టోడు గ్రామం, రామచంద్రపురం మండలము తొట్టోడు దగ్గర ప్రభుత్వ భూమి అక్రమార్కుల చేతిలో ఇక్కడ ఎవరైతే స్థానికంగా ఉన్న కూటమి నాయకులు వందలాది కోట్ల రూపాయల భూములను ఆక్రమించి ప్లాట్ల రూపంగా కన్వర్ట్ చేసి ప్రభుత్వ భూమిని యథేచ్ఛగా అమ్ముకుంటూ దౌర్జన్యంగా ఎవరైతే వచ్చిన వాళ్ళు ప్రెస్ వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర రాజకీయ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతూ భూములను ఆక్రమిస్తూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఈరోజు పేపర్ కూడా వచ్చింది. గతంలో కూడా తహసీల్దార్ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ మేము ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ ఏ విధంగా అన్యాక్రాంతం భూములు అవుతున్నాయో, ప్రభుత్వ భూములు అవుతున్నాయో ఒకసారి మీరు ఈ వీడియోలో గమనించండి. అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకులు చాలా మంది అమాయక ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి యథేచ్ఛగా భూములను అమ్మడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ గమనించండి, మీరు ఎంత నాశనం చేస్తున్నారో ప్రకృతిని ఒకసారి గమనించండి. మీరు చూడండి, ఈ వీడియో ద్వారా చూడండి ప్రజలారా. చంద్రగిరి నియోజకవర్గంలో అనేక భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. ఎక్కడ కూడా అధికారులు స్పందించే పరిస్థితి లేదు. మేము ఈరోజు దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తక్షణమే కలెక్టర్ గారు దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఇక్కడ జరుగుతున్న అక్రమాలని అడ్డుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అందరికి నమస్కారం. ఈరోజు తొట్టోడు గ్రామం రామచంద్రపురం మండలంలో ఉన్నాం మనము. ఇక్కడ చూడండి, ప్రభుత్వ భూమిని ఏ విధంగా ఆక్రమణకు గురి చేస్తున్నారు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు, కూటమి నాయకులు. ప్రజలారా మీరందరూ గమనించండి. అత్యధిక మెజారిటీతో పులిపర్తి నాని గారిని చంద్రగిరి ప్రజలు గెలిపించారు. అన్నా నాని అన్న, నేను ఒకటే నిన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు యథేచ్ఛగా మీ నాయకుల్ని తీర్చి ప్రభుత్వ భూములు దోచుకోవడానిక మీరు ఈరోజు ఎమ్మెల్యే అయ్యారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా నాని గారికి. ఇవన్నీ కూడా మీకు కళ్ళు కనపడడం లేదా అధికారులారా? మీరు ఒకసారి గమనించండి. ప్రజల సొత్తుని, ప్రభుత్వం సొత్తుని దోచుకొని యథేచ్ఛగా భూములను అమ్ముతున్నారు ఇక్కడున్న నాయకులు. దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించి, కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకోమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ దీన్ని పూర్తిగా ఖండిస్తూ, ఎవరైతే ఇక్కడ భూముల్ని ఆక్రమణకు గురవుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ చర్యలు తీసుకోని పక్షంలో కలెక్టర్ ఆఫీసు ముట్టడించి కాంగ్రెస్ పార్టీ తరఫున దీని మీద నిరసన తెలియజేస్తామని చెప్పి మీకు తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము, అపీల్ చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వ భూములను రక్షించండి, ప్రజల వనరులను రక్షించండి. కలెక్టర్ గారు, మీరు ఈరోజు పెద్ద దిక్కుగా జిల్లాకు ఉన్నారు. మీరే కళ్ళు మూసుకొని ఉంటే యథార్థగా అధికారులు కూడా కుమ్మక్కయ్యి గ్రావెల్ అయితే ఏమి, మట్టి అయితే ఏమి, ఆఖరిని భూముల్ని గుట్టల్ని కూడా మింగేసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారంటే దీనికి ఒక నిదర్శనంగా ఇక్కడ వీడియోలో చూడండి మీరు. 34/3 సర్వే నెంబర్లో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం దీని మీద స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం తీవ్రంగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.